Team India star cricketer Virat Kohli చాలా కాలం తరువాత మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. దాదాపు ఏడాదిన్నర నుంచి పెద్ద ఇన్నింగ్స్లు ఆడలేకపోతున్న కోహ్లీ ఇక రిటైర్మెంట్ తీసుకోవచ్చంటూ పలువురు విమర్శకులు కమెంట్స్ చేశారు. కొందరు మాజీ క్రికెటర్లు సైతం కోహ్లీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. అయితే రిటైర్మెంట్ ఊహాగానాలకు చెక్ పెడుతూ భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ పరుగుల వేటలో కొనసాగుతున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్పై అద్భుతమైన సెంచరీతో అదరగొట్టాడు. అయినా ఒక్క మ్యాచ్లో ఫెయిల్ కాగానే విరాట్ రిటైర్ అవ్వాలన్న డిమాండ్లు వస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కోహ్లీ రిటైర్మెంట్ ఎప్పుడో వెస్టిండీస్ దిగ్గజం వివియన్ రిచర్డ్స్ తేల్చేశాడు. విరాట్ యాభై ఏళ్ల వరకు ఆడే అవకాశం ఉందంటూ వ్యాఖ్యానించాడు. కోహ్లీ అంటేనే ఫిట్నెస్కు పెట్టింది పేరని, ఈ కారణంతోనే కోహ్లీకి యాభై ఏళ్ల వరకు ఆడే ఛాన్స్ ఉంది అంటూ రిచర్డ్స్ అభిప్రాయపడ్డాడు. ఇటీవల పాక్పై సెంచరీతో అతను అందరికీ బ్యాట్తోనే జవాబిచ్చాడన్నాడు. వన్డే ప్రపంచ కప్ ముందు కోహ్లీ ఫామ్లో లేడని, కానీ ఆ టోర్నీలో అదరగొట్టాడని గుర్తు చేశాడు. అతని కంబ్యాక్ నిజమైన క్యారెక్టర్ను చాటిందన్నాడు. అతని ఫైటింగ్ స్పిరిట్, ఎనర్జీ, తపన అద్భుతమని రిచర్డ్స్ ప్రశంసించాడు. కోహ్లీ ఫిట్నెస్, ఆట పట్ల తపన కారణంగా అతను ఎప్పటి వరకు క్రికెట్ ఆడుతాడో ఎవ్వరూ చెప్పలేరన్నాడు. కానీ అతను యాభై ఏళ్ళు వచ్చే వరకు ఆడతాడేమో అనుకుంటున్నానంటూ వ్యాఖ్యానించాడు. ఇదిలా ఉంటే ఓ తరం ఆటగాళ్లను మరో జనరేషన్ ప్లేయర్లతో పోల్చడం సరికాదని రిచర్డ్స్ స్పష్టం చేశాడు. సచిన్ కోహ్లీని కంపేర్ చేయడంపై అతను ఎలా స్పందించాడు? వన్డేల్లో సచిన్ అత్యధిక సెంచరీల రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. సచిన్ వన్డేల్లో యాభై సెంచరీలు చేయగా ఆ రికార్డును తిరగరాసిన కోహ్లీ ఇటీవల పాకిస్తాన్పై యాభై రెండవ సెంచరీని కూడా ఖాతాలో వేసుకున్నాడు. అంతేకాకుండా ఇటీవల వన్డేల్లో పద్నాలుగు వేల పరుగులు కంప్లీట్ చేసిన ఫాస్టెస్ట్ క్రికెటర్గా సచిన్ రికార్డును కోహ్లీ బ్రేక్ చేశాడు. అయితే ఆయా ఆటగాళ్లు ఆడిన పరిస్థితులు వేర్వేరుగా ఉంటాయని రిచర్డ్స్ అభిప్రాయపడ్డాడు. రెండు వేల ఎనిమిదిలో అంతర్జాతీయ అరంగేట్రం చేసిన కోహ్లీ ఇప్పటి వరకు నూట ఇరవై మూడు టెస్టులు, మూడు వందల వన్డేలు, నూట ఇరవై ఐదు టీ ట్వంటీలు ఆడాడు. వన్డేల్లో పద్నాలుగు వేల తొంభై ఆరు, టెస్టుల్లో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేయగా టీ ట్వంటీల్లో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. గతేడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయంతో షార్ట్ ఫార్మేట్కు విరాట్ గుడ్ బై చెప్పేశాడు.